శ్రీ మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాశివగోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమాన నామధేయస్య మహేష్ పటేల్ నామధేయస్య రవి నామధేయస్య రాజు బాయ్ నామధేయస్య దేవరాజ్మండల్ నామధేయస్య శాంతి నామధేయస్య పల్లవి నామధేయస్య దేవదాసు నామధేయస్య మహేందర్ నామధేయస్య రాజేష్ నామధేయస్య స్వామి నామధేయస్య కత్తర స్వాతి నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య జయ భయాయువ విద్యారంగిన వృద్ధరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూరదివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా స్నేహితుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యులకి, ఈ యొక్క అభాగ్యులకి తెలంగాణ గల్ఫ్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఫ్రెండ్షిప్ డే సందర్భంగా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈరోజు అన్నదాతలు అయినటువంటి మరి తెలంగాణ గల్ఫ్ సేవా సమితి ఒక గ్రూపుగా ఏర్పడి ప్రతి ఒక్కరూ స్నేహితులుగా ఏర్పడి మొదటి కార్యక్రమం మాతృదేవోభవ అనాథాశ్రమంలో స్టార్ట్ చేయాలని ఒక గొప్ప సంకల్పంతో 150 మంది స్నేహితులకి అన్నదానం చేసి కడుపు నింపి ఈరోజు ఈ యొక్క గ్రూప్ని మరి మొదటగా స్టార్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యునికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఇది కదా మానవత్వం అంటే. ఇది ఫ్రెండ్షిప్ డే సందర్భంగా 150 మంది ఈ యొక్క అభాగ్యుల్ని ఫ్రెండ్షిప్గా ఏర్పరచుకొని వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అనే ఒక గొప్ప సంకల్పంతో మరి దుబాయ్లో, కువైట్లో, బహ్రెన్లో, మస్కట్లో, సౌదీలో ప్రతి ఒక్క చోట వీళ్ళందరూ కూడా తమ తమ కుటుంబం కోసం కష్టపడుకుంటూ మరి సమాజం కోసం కూడా ఏం చేస్తే బాగుంటుంది, ఎలా బాగుంటుందని ఒక గొప్ప సంకల్పంతో తెలంగాణ గల్ఫ్ సేవా సమితి గ్రూప్ స్టార్ట్ చేసి మొదటి కార్యక్రమం ఇక్కడ చేస్తా ఉన్నందుకు నిజంగా నేనైతే సంతోషంగా ఉన్నాను. ఈ గ్రూప్లో ఉన్నటువంటి వారందరూ కూడా మరి సంతోషంగా ఉండాలి. మీరు మీ కుటుంబ సభ్యులు ఆ దేవుని ఆశీర్వాదంతో చల్లగా ఉండాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ మరి వారి నేమ్స్ కూడా చెప్పడం నా బాధ్యత. మరి తమ ఇంటి కోసం కష్టపడుకుంటూ సమాజం కోసం కష్టపడుతున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యుల నేమ్స్ నేను చెప్తాను. మరి ఈరోజు అన్నదానం చేస్తున్న అన్నదాతలైనటువంటి రేచపల్లి రవి గారు, రాజుబాయి గారు, దేవ రజ్మండల్ గారు, శాంతి గారు, పల్లవి, దేవదాస్ పాలోజీ, మహేందర్, రాజేష్ పటేల్, స్వామి చిన్న, కత్తర్ స్వామి, మహేష్ పటేల్, ఎంఎస్ వీరందరూ కూడా ఎంతో గొప్ప సంకల్పంతో ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా అన్నదానం చేస్తా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఫ్రెండ్స్ మీరందరూ కూడా ఈ రకంగా మరి మీకు తోచిన విధంగా మాతృదేవోభవ ఆశ్రమానికి మీకు తోచిన సహాయం అందిస్తారని తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ చేస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యుల ఆకలి తీరుతా ఉంది. కాబట్టి మీ పెళ్లి రోజులు, పుట్టినరోజులు లేదా ఇలాంటి సందర్భం ఏదైనా ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.